రండి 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 రండి, కొత్త బ్యాచ్ మీరేనంటారా? ఇప్పుడు చెప్తాను చూడండి, 250 రోజు కూలీ. మీరు ఎంతైనా పని చేయండి, 250 ఇస్తారు. సాయంత్రం కల్లా మూడు అంశాలు ముందు పోస్తారు అంతే. ఇంకా అంతకు మించి ఎక్కువ కూలీ ఇయ్యరు, ఎంత పని చేసినా ఈరు. ఇంకోటి ఏంటంటే మీరు మిమ్మల్ని ఏమని చెప్పి ఎక్కించారు మిమ్మల్ని లారీయా? పని అని చెప్పారా? ఏడా దెంగతారు మిమ్మల్ని, ఏడా ఉండాలి మాట కూడా మీరు. ఇంక ఇంటికి లే మాటలే, ఏడా కిడ్నాప్ మీరు. అసలు మీకు దందాలు తెలియదు, ఎందుకు ఎక్కారా మీరా? మీలాగా నేను నమ్మి వచ్చే మాట కూడా చేయడా.
ఓ, ఏందన్నట్టు మాట్లాడుతావు నువ్వా? పనికని వచ్చావన్నా మేము? ఏడో దింగేది ఎంతనా? ఓరో బలి దింగేవాడు, నేను ఎందుకు దెంగుతున్నా?
కూడా నీకు ఇంకా అర్థం కాలే విషయం. ఏడకొచ్చావు అనుకుంటున్నావు నువ్వు? నరాచిలోకి వచ్చావు. ఏడు నుంచి వెనక్కి పోయేదానికి లే. సగం గోడ ఎక్కేలేక నువ్వు వయసు కింద పడిపోతావు. గాడ్స్ వచ్చి పుత్తులు ఎక్కి చేస్తారు గన్ను. ఎందుకు నువ్వు కెండలు దెంగ బాగా, ఏడే ఉండు. అదిగో వెనక గుడిసెలు, ఆ గుడిసెలలో ఏ గుడిసెలైనా పోయి ఎడక దెంగు, మాకు సంబంధం లే. ఈ 250 నీకు బాట దెంగేస్తాం, 300 ఇచ్చేస్తాం అంతే. ఎవడో రాఖీ లాగున్నాడే, వాడు కాదులే. వాడు కానీ ఇంత దుమ్ము లేపెట్టాడా, వాడు కాదులే.
నో, అది కాదు కానీ, <clears throat> గరుడా, గరుడా, మీ ఓనర్ ఉండేది ఎక్కడ? మీ ఓనర్తో మాట్లాడలేవా? సర్లే, ఇప్పుడు మాట్లాడిపోయినా, ఇప్పుడైనా మాట్లాడిచ్చు. అరే, దూరం నడిచి వచ్చిన ఒళ్ళు నొప్పులు కూడా ఒక మూడు అంశాలు పోసేయం ఇప్పుడు.
మీరు కొత్త పిల్లకాయలు కాబట్టి ఈడ బతికేది మీకు చేత కాదు. మీరు రాగానే ముందు మోసేదానికి ఇది ఏమన్నా మీ అత్తోళ్ళ ఇల్లు కాదు. మీకు అంత తాగాలనిపిస్తే మురిగిపోయిన కళ్ళు ఉన్నాయి ఆడ గుడిసెలో, పోయి తాగండి. మురిగిపోయిన కళ్ళు, 4 రోజులు కళ్ళు దెంగి తాగండి పోయి.